అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ ఆర్టీసీ బస్సు కానీ, ప్రైవేట్ బస్సు కానీ, ఏ బస్సులు ఎక్కినప్పటికీ కూడా ఈ టోల్ గేట్ల దగ్గర, తర్వాత బైపాస్ దగ్గర, లేదా జంక్షన్లోను వాటిలోనూ చాలామంది బస్సు ఆగగానే, బస్సు రాగానే, ఈ బైపాస్ సర్వీస్ బస్సులు వచ్చినప్పుడు అప్పుడును పాప్కార్న్ కానీ, జామకాయలు కానీ, బొబ్బాసి ముక్కలు కానీ, పువ్వులు కానీ, కూరలు కానీ, వేసనకాయలు కానీ అనేక పదార్థాలు అమ్మడానికి వస్తున్నారు. అది చాలా మంచి విషయమే. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక ఆదాయం కలుగుతుంది. మనకి దూరం ప్రయాణం చేసేటువంటి వాళ్ళకి ఏదో కాస్త హడావుడిగా బయలుదేరినా కొద్దిగా ఏదో కాస్త చిరుతిళ్ళు తినడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ జరిగిన ఇబ్బంది ఏమిటంటే, వాళ్ళు ఈ అమ్మడం కోసం వచ్చేటప్పుడు మాత్రం చాలా తోసుకుంటూ బాదుకుంటూ పక్కన ఏ వాహనం వస్తుందో చూసుకోకుండా చాలా హడావుడిగా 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 వస్తున్నారు. కొంతమంది పడిపోతున్నారు, కొన్ని చేతిలో ఉన్న వస్తువులు కూడా పడిపోతున్నాయి. చాలా ఇబ్బంది. ఒక్కొక్కసారి మొన్న చిన్న చిన్న బైక్ వాళ్ళు గుద్దేయడం నా కళ్ళ కూడా చాలా చూశాను. వ్యాన్ల వాళ్ళు గుద్దేయడం, పాపం వాళ్ళు అమ్ముకుంటే వచ్చే 5 రూపాయలు 10 రూపాయల లాభం కంటే వాళ్ళకి దెబ్బలు తగిలితే వచ్చేటువంటి ఇబ్బందే చాలా ఎక్కువ. కనుక నా వీడియో కనుక ఈ అమ్మే వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే కాస్త భద్రం వహించండి, చాలా జాగ్రత్త వహించండి. ఎందుకంటే మీరు ఈ చిన్నపాటి సంపాదన సంపాదించుకుని ఇంట్లో వాళ్ళని పోషించుకుందామని చేసే ప్రయత్నంలో మీకు ఏదైనా జరిగితే మీ ఇంటి దగ్గర వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. కనుక వాళ్ళకి నష్టం ఎక్కువ జరుగుతుంది. మీరు సంపాదించే సంపద కంటే కూడా నష్టం ఎక్కువ జరిగే అవకాశం ఉంది. దయచేసి ప్లీజ్ అందరూ కూడా కాస్త జాగ్రత్త వహించండి. మీరు అమ్ముకోవడం తప్పు నేను అనట్లేదు. మీరు అమ్ముకోవడం వల్ల దూరం ప్రయాణం చేసేటువంటి వాళ్ళకి చాలా ఉపయోగం. బొబ్బాసి ముక్కలు కానీ, తంపడి వేసినకాయలు కానీ, లేకపోతే పాప్కార్న్ కానీ, చిప్స్ కానీ ఏవి అమ్ముకున్నా తప్పు లేదండి. అమ్ముకోవడం తప్పు అని నేను అనట్లేదు. కాకపోతే మీరు అమ్ముకునేటప్పుడు కాస్త భద్రం జాగ్రత్త వహించండి. ఈ వీడియో చేద్దామని అనిపించింది, నేను చూశాను, చాలా బాధపడ్డాను. కనుక ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Malapaka youth YouTube channel, Malapaka Subrahmanya Sharma. ధన్యవాదాలు. నా ఒక్క విన్నపాన్ని ఆచరిస్తానని అనుకుంటున్నాను.